Smart sound.
Organ donation and it is going through the government organization Jeevan Dan.
Patient యొక్క పరిస్థితి ఏమిటి? సరే, దీంట్లో ముఖ్యంగా చూస్తే మీరు మామూలుగా మీలాగా నాలాగా రోడ్డు మీద తిరుగుతున్న వాళ్ళందరికీ కూడా పంపింగ్ యాక్షన్ అది హార్ట్ ఉంటుంది. దాంట్లో 50% నుంచి 70% దాకా మామూలుగా ఉంటుంది. ఈ ప్రస్తుతం మేము ఆపరేట్ చేసిన పేషెంట్కి 20% కంటే తక్కువ పడిపోయింది, 15% ఉంది. అంటే పంపింగ్ యాక్షన్ 15% ఉన్నప్పుడు వాళ్ళు బాత్రూమ్కి కూడా వెళ్ళలేరు, నిద్ర కూడా సరిగ్గా పడుకోలేరు. రాత్రిపూట నిద్రలో పడుకున్న వాళ్ళు కూడా లేచి కూర్చోవాల్సి వస్తుంది. వాళ్ళు చేస్తున్న రోజు చేస్తున్న దైనందినమైన కార్యక్రమాలు ఏవీ చేయలేని పరిస్థితుల్లో ఉన్న ఈ పరిస్థితి 15%కి వచ్చినప్పుడు. వీటికి తోడు దీనికి ఇంతకుముందు ఏమైందంటే హార్ట్ రిథమ్ కూడా సరిగ్గా లేదు ఈ పేషెంట్కి. దానికోసం ఒక కాస్ట్లీ పేస్ మేకర్, ఒక 7 లక్షలు ఖరీదైన పేస్ మేకర్ వేసి హార్ట్లో ఉన్నటువంటి వెంట్రికల్స్ అంటే 2 వెంట్రికల్స్ ఉంటాయి, ఆ రెండింటిని కూడా సైమిల్టేనియస్గా బీట్ చేయడానికి కోసమని ఒక పేస్ మేకర్ పెట్టడం జరిగింది. ఆ పేస్ మేకర్ పెట్టినప్పుడు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది, కొంతకాలం ఇంప్రూవ్మెంట్ వచ్చింది ఈ పేషెంట్కి. అది కూడా ఫలితం లేకపోవడంతో మళ్ళీ ఈ హార్ట్ ఫెయిల్యూర్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయాడు ఈ పేషెంట్. సో ఈయన ఈ సరైన డోనర్ కోసం లాస్ట్ 6 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాడు. ఈయన హైదరాబాద్ బంజారా హాస్పిటల్లో డాక్టర్ రాజీవ్ మేనన్, డాక్టర్ సోమరాజు గారు ఆధ్వర్యంలో ఈ ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నాడు. ఆయన సరైన డోనర్ దొరకపోవడం వల్ల ఈయనకి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయలేకపోయాం. అంతకుముందు ఒరిజినల్గా చిన్న వయసులోనే ఈయనకి హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు చాలామంది ఏ హాస్పిటల్కి రాకుండానే కనీసం మూడో వంతు మంది దాంట్లో హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఇంటి దగ్గరే చచ్చిపోతారు. అలా కాకుండా కొంతమంది 60% హాస్పిటల్ దాకా వస్తారు. హాస్పిటల్ దాకా వచ్చిన తర్వాత దాంట్లో చాలామంది రికవర్ అయ్యే అవకాశం ఉంది ఈ మోడర్న్ ట్రీట్మెంట్ తోటి. దాంట్లో కొంతమందికి పంపింగ్ యాక్షన్ కనుక బాగా దెబ్బతిన్నట్టయితే ఈ విధమైన పరిణామాలు వాళ్ళు చూడవలసి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో హార్ట్ ఫెయిల్యూర్ ఉండి బైపాస్ సర్జరీ వల్ల ఎక్కువ ఉపయోగం లేదనుకున్నప్పుడు మిగతా అన్ని ప్రత్యామ్నాయమైనటువంటి మిగతా ట్రీట్మెంట్ విధానాలన్నీ ఫెయిల్ అయినప్పుడు మేము వాళ్ళని హార్ట్ ట్రాన్స్ప్లాంట్కి లిస్ట్ చేసి పెడతాం. అటువంటి పరిస్థితుల్లో మనం చూడవలసింది ఏంటంటే ఈ హార్ట్ ట్రాన్స్ప్లాంట్లో ఉన్నటువంటి ఈ బ్లడ్ గ్రూప్ అని, హెచ్ఎల్ఏ మ్యాచింగ్ అని, ఇటువంటి టిష్యూ మ్యాచింగ్ అని, ఇటువంటివన్నీ చేసి దానికి సరిపడిన డోనర్ దొరికినప్పుడు సరిపడిన రిసిపియంట్కి ఈ మార్చడం జరుగుతుంది. అది ముఖ్యమైన విషయం. దీంట్లో ఈ మార్పిడిలో చేయవలసింది ఏంటంటే అందరూ ఎవరికైనా హార్ట్ తీసుకొచ్చి ఎవరికైనా పెట్టలేం. ఎందుకంటే దానికి చాలా కాలం వాళ్ళ పనిచేయాలంటే ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళ టిష్యూకి వీళ్ళ టిష్యూకి కూడా మ్యాచ్ అనేది ఉంటుంది. అలా మ్యాచ్ కాని పరిస్థితుల్లో ఏంటంటే ఈ కొత్తగా పెట్టిన ప్రదేశంలో ఈ హార్ట్ రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది.
Before operation, patient was very sick. He is almost like can't move out of the house. So like that patients, usually they will die within 3 to 6 months. The only solution for them is to remove their diseased heart and put a new heart, well functioning heart. So we enlist those patients for the heart transplant. Whenever there is an opportunity like this, immediately those patients has to be shifted and get the transplant done.
Who is the heart donor?
Donor is a brain dead patient. He was in Apollo Hospital. So once a patient is brain dead but is alive, then there is no chance of he is becoming full normal. So if their relatives wish, they can donate their all the organs, heart, kidney, liver, lungs and all. So fortunately that patient relatives agreed to donate, and once they are agreed, then all this process started.
How much?